సో వాడెవడో ఫేక్ ట్రైనర్ తెలుగులో SAP కోర్స్ నేర్చుకోవడానికి రెండు సంవత్సరాలు పడుతుందంట రియల్ టైం ట్రైనింగ్. SAP వాడు తెలిస్తే ఉరేసుకుంటాడు ఫస్ట్. SAP వాడు తెలిస్తే ఉరేసుకుంటాడు, ఎందుకంటే SAP పార్ట్నరే సో మ్యాక్సిమం నలభై. SAP పార్ట్నర్ అంటే ఎవరు? SAP వాడి దగ్గర ఆథరైజ్డ్ లైసెన్స్ తీసుకున్న వాళ్ళు పార్ట్నర్స్ అంటారు. బ్రాడ్ లైన్ అని, లీకాన్ అని ఇలాంటివి అనమాట. సర్టిఫికేట్స్ ఇస్తారు. వాళ్ళే రియల్ టైం ట్రైనింగ్ ప్రొవైడ్ చేస్తూ అంటారు. వాళ్ళు నలభై నుంచి ఎనభై గంటలు ట్రైనింగ్ ఇస్తారు, అవర్లీ బేసిస్ ఉంటుంది. సో మరి SAPలో రియల్ టైం ట్రైనింగ్ అనేది రియల్ టైం ట్రైనర్ దగ్గర నేర్చుకోవాల్సి ఉంటుంది. అర్థమైందా? సో బయట ఏదో మనకి ఆరు నెలలు చెప్తున్నారు, ఆరు నెలలు చెప్తున్నారు, ట్రైనర్ కన్వీనియంట్, దీన్ని బట్టి ట్రైనర్ కన్వీనియంట్ బట్టి చెప్తా ఉంటారు. సో మ్యాక్సిమం డ్యూరేషన్ మనకి మూడు నెలలు చాలా ఎక్కువ. ఓకే, అదే SAP పార్ట్నర్ దగ్గర నేర్చుకున్నారనుకోండి, అవర్లీలో టప్ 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 అని లేకుండా వెళ్ళిపోతారన్నమాట. సో అది ట్రైనర్ని బట్టి, ట్రైనర్ యొక్క ఎక్స్పీరియన్స్ని బట్టి, ఓకే, అండ్ మార్కెట్లో ఉన్న వాల్యూని బట్టి, ఓకే, అండ్ తొందరగా ట్రైనింగ్ కోర్స్ కంప్లీట్ చేసుకొని బయట జాబ్ కొట్టాలి. అంతేగాని సో ఇలాంటి మిస్లీడింగ్ చేసే ఫేక్ ట్రైనర్స్ తెలుగులో చాలా మంది ఉన్నారు. కాబట్టి మీరు అలాంటి వాళ్ళ మాటలు నమ్మి రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు రెండు సంవత్సరాలు అమ్మో SAP FICO రెండు సంవత్సరాలు భయపడిపోతున్నారు స్టూడెంట్స్. ఓకే, అందుకే ఈ ఫేక్ ట్రైనర్ కానీ బ్యాక్ చేసుకొని సో ఉన్నది మనకి కరెక్ట్గా మూడు నెలలు కూర్చుంటే ఇంకొక రెండు నెలలు కూర్చుంటే జాబ్ వచ్చేస్తుంది. జాబ్లోకి వెళ్తే మొత్తం రియల్ టైమే. ఓకేనా, అంతా రియల్ టైమే ఉంటుంది, రియల్ టైంలోనే పనిచేస్తాము. బట్ రియల్ టైం అనే ఫీలింగ్ ఎక్కడ కలుగుతుంది? ఒక రియల్ టైం ట్రైనింగ్ దగ్గర కూర్చుంటే ఒక రియల్ టైం ఎక్స్పీరియన్స్ మీకు షేర్ చేసుకోవడం జరుగుతుంది. అర్థమైందా? సో మీకు రియల్ టైం ఎక్స్పీరియన్స్ అంటే కంపెనీలో జరిగే ప్రాసెస్ అనేది మీకు చెప్పడం జరుగుతుంది, కంపెనీలో ఉండే టూల్స్ గురించి చెప్పడం జరుగుతుంది, సో కంపెనీలో మనం ఎలా ఉండాలో చెప్పడం జరుగుతుంది. ఒక IT consultant ద్వారా మనం ఒక I T consultant real time consultant దగ్గర మీరు వర్క్ నేర్చుకుంటే మీకు తెలిసేది ఏంటి అంటే ఒక రోల్ మోడల్ లాగా ఉంటాడు ఒక రియల్ టైం ట్రైనర్ అనేవాడు. సో అలాగే ఒక ఫేక్ ట్రైనర్ దగ్గర నేర్చుకుంటే ఎటువంటి ఉపయోగం లేదు. వాడు ఎవడో AMRR Infotech ఏదో మన దగ్గర నేర్చుకున్న స్టూడెంట్ మనకే నీతులు చెప్తున్నాడు. ఓకేనా? సో ఇంకా జాబ్ కూడా లేదండి మార్కెట్లో. సో అలా వచ్చేసి రెండు వేలకి మూడు వేలకి ఐదు వేలకి అని చెప్పి స్టూడెంట్స్ని జాయిన్ చేసుకొని యూట్యూబ్లో ఫస్ట్లో పెట్టుకుంటున్నారు. సో వేరే వాళ్ళకి కనపడకుండా వీడియోస్. అలాంటి వాళ్ళు ఏంటంటే ఫేక్ ట్రైనర్స్ కింద కన్సిడర్ చేస్తాం. జాబ్ చేయలేని వాళ్ళు, ఒక్క జాబ్ కూడా చేయని వాళ్ళు దాని వాల్యూ తెలియదు. ఇప్పుడు IT consultant అంటే జాబ్ చేసిన వాడు, డాక్టర్ అంటే ఎవరు? ఒక ప్రొఫెషనల్గా సర్టిఫికేట్ ఉన్నవాడు డాక్టర్. ప్రొఫెషనల్గా సర్టిఫికేట్ లేనివాడు డాక్టర్ ఎలా అవుతాడు? నర్స్ ఉంది.